హాయ్ ఆల్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అండ్ ఈ వీడియో వచ్చేసి ఒక day in my life. Morning లేవంగానే ఇట్లా బయటకు వస్తే మాకు బర్డ్స్ చాలా వస్తాయి బాల్కనీలో. అండ్ ఈ చెట్లు ఉన్నాయి కదా, చెట్లు కూడా మంచిగా ఫ్లవరింగ్ స్టార్ట్ అయ్యాయి. హ్యాపీగా అనిపిస్తుంది చూస్తే. అండ్ మేమున్న స్టేట్లో అయితే ఆల్రెడీ సమ్మర్ స్టార్ట్ అయింది. సో సమ్మర్ వచ్చినప్పటి నుండి ప్లాంట్స్ కొంచెం ఫాస్ట్గా గ్రో అవుతున్నాయి. కొన్ని ప్లాంట్స్ అయితే ఫ్లవరింగ్ కూడా స్టార్ట్ అయినాయి. అండ్ ఆ రోజు స్కూల్ ఉంది, థర్స్డే అనుకుంటా నేను ఈ వీడియో షూట్ చేసింది. అండ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే నేను పొంగడాలు చేస్తున్నా. అండ్ ఇవే లంచ్లో కూడా పెట్టాను ఆ రోజు. జనరల్లీ పొంగడాలు దోశ వెరీ రేర్గా పెడతాను నేను, బట్ ఆ రోజు నాకు రైస్ కుక్ చేసింది లేదు అండ్ కొంచెం లేట్ అయింది. అండ్ సో ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి పొంగడాలు పెట్టేశాను, పొంగడాలు అండ్ పీనట్ చట్నీ. అండ్ లంచ్లో కూడా అదే ఇచ్చాను అనమాట, same lunch and same breakfast. And ఇవైతే మల్టీగ్రెయిన్, నేను దోశ పిండితో చేస్తాను పొంగడాలు యూజువల్గా. అండ్ మల్టీగ్రెయిన్ దోశ రెసిపీ ఒకటి నేను షార్ట్స్లో పోస్ట్ చేశాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. చాలా అంటే అన్ని గ్రెయిన్స్ కలిపి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ పొంగడాలు కూడా ఎంత పఫీగా వచ్చాయో చూసారా. అండ్ మార్నింగ్ లేచాక కుకింగ్ చేయడం ఒక ఎత్తు అయితే నాకు లేపడం ఒక ఎత్తు అనిపిస్తుంది. అస్సలు లేవడు తొందరగా. లేచినా ఒక మినిమం 15 minutes to 20 minutes మళ్ళీ బ్లాంకెట్ వేసుకొని సోఫాలో పడుకుంటాడు. వింటర్ అయితే, సమ్మర్ అయితే మళ్ళీ వచ్చి సోఫాలో పడుకుంటాడు. అట్లా లేవడం చాలా టైం తీసుకుంటాడు. ఆ విషయంలో మా హస్బెండ్ హెల్ప్ చేస్తారు. నాకు యూజువల్లీ పేషెన్స్ కొంచెం తక్కువే పిల్లలతో. అండ్ తనైతే కొంచెం నిదానంగా చెప్తారనమాట. నేను కుకింగ్ చేస్తే తను బ్రష్ చేపియడం అవన్నీ చేస్తారు. అండ్ ఇక్కడ నేను at the same time tea కూడా స్టార్ట్ చేశాను. ఇక్కడ టీ స్టార్ట్ చేస్తే వాళ్ళని స్కూల్లో డ్రాప్ చేసి వచ్చేసరికి టీ అవుతుంది. సో మేమిద్దరం కలిసి కొంచెం ప్రశాంతంగా టీ తాగడానికి ఉండే టైం అదే అనమాట, దేవాంష్ని స్కూల్లో డ్రాప్ చేసిన తర్వాత. ఏమైంది Devansh? Devansh, you are getting late నానా, please do it little fast. A bye Devansh.
Bye, sorry.
Take your bag. ఇక్కడ ఉంది నీ బ్యాగ్.
అన్ని పెట్టావా?
అన్ని పెట్టు. Yes, have a good day.
ఏం పెట్టావు?
ఏం పెట్టాను? సర్ప్రైజ్.
Yes.
ఇంకా వన్ డే వెళ్తే మంచిగా.
My favorite video.
అట్లా పాపం మార్నింగ్ మార్నింగే స్కూల్కి వెళ్ళిపోతాడు. అంటే 8:30 కల్లా వెళ్ళిపోతాడు. మళ్ళీ ఈవినింగ్ 4, 4:30కి వస్తాడు కదా. సో పిల్లలు పెరిగిన తర్వాత మోస్ట్ ఆఫ్ the time స్కూల్లోనే స్పెండ్ చేస్తారు. మనం చిన్నగా ఉన్నప్పుడు చాలా ట్రబుల్ అనిపిస్తుంది పెంచడము. బట్ వన్స్ వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత అయితే చాలా మిస్ అవుతాము ఫర్ షూర్. అండ్ ఇప్పుడైతే మా చిన్నోడైనా నాతో ఉంటాడు అట్లీస్ట్ వాళ్ళు లేచిన తర్వాత. బట్ నెక్స్ట్ ఇయర్కి అయితే వాడు కూడా వెళ్ళిపోతాడు. వాళ్ళిద్దరు స్కూల్కి వెళ్తే ఇంకా అంటే నేను ఈవెన్ అది ఇమాజిన్ చేయడానికి కూడా చాలా కష్టంగా అనిపిస్తుంది. ఇంట్లో కిడ్స్ ఉన్నంతసేపు అల్లరల్లరి అనిపిస్తుంది. వాళ్ళు లేకపోతే చాలా సైలెంట్గా ఉంటుంది కదా. అండ్ ఇంకా తప్పదు, వాళ్ళు వెళ్ళాల్సిందే, మనం పంపించాల్సిందే. అండ్ ఇక్కడైతే నేను నెక్స్ట్ ఇంకా స్వీట్ కార్న్ బాయిల్ చేస్తున్నా. ఆ రోజు నేను బ్రేక్ఫాస్ట్కి స్వీట్ కార్న్ తిందామని బాయిల్ చేస్తున్నా అనమాట. అండ్ నెక్స్ట్ మా చిన్నోడు లేసేలోపు నేను కుకింగ్, ఈ క్లీనింగ్ ఇదంతా కంప్లీట్ చేసుకుంటాను. వాడు లేచాక కంప్లీట్ అటెన్షన్ వాడికే కావాలి అంటాడు. సో స్వీట్ కార్న్ బాయిల్ చేస్తూ నేను ఇక్కడ ఈ పింక్ క్లీనింగ్ లిక్విడ్ మీరు అంటే నేను అమెజాన్లో చూశాను, చాలా రివ్యూస్ ఉన్నాయి. దీంతో నేను ఫ్రిడ్జ్ క్లీన్ చేస్తున్నా. ఇది ఫస్ట్ టైం వాడుతున్నా ఇప్పుడు. అండ్ బాగానే క్లీన్ అయింది. నాకైతే మామూలు గ్లాస్ లిక్విడ్ ఎట్లా క్లీన్ అవుతుందో అట్లా అనిపించింది. మేబీ యూజ్ చేస్తూ ఉంటే ఇంకా కొంచెం బెటర్ అవుతుందేమో. నాకు క్లీనింగ్లో మెయిన్గా ఆల్మోస్ట్ డైలీ క్లీన్ చేస్తున్నట్టే ఉంటుంది. ఒకటి ఫ్రిడ్జ్, ఒకటి బాత్రూంలో మిర్రర్స్. బాత్రూంలో మిర్రర్స్ కూడా కిడ్స్ బ్రష్ చేస్తూ ఉన్నప్పుడు చాలా వాటర్ స్పిల్ చేస్తూ ఉంటారు కదా. సో అక్కడ చాలా అది క్లీన్ చేయాల్సిందే అనమాట డైలీ. అండ్ ఈ క్లీనింగ్ అయితే డైలీ నడుస్తూనే ఉంటుంది. అండ్ ఇక్కడ నేను బెండకాయ కర్రీ చేస్తున్నా. కొంచెం జిగురు జిగురుగా రాకుండా ఉండాలంటే ఫస్ట్ ఆయిల్లో ఆనియన్స్ బాగా కుక్ చేసుకున్న తర్వాత బెండకాయలు యాడ్ చేయాలి. తర్వాత బెండకాయలు కొంచెం జిగురంతా పోయిన తర్వాత కరివేపాకు పొడి, కొంచెం ధనియా పౌడరు, కారము, ఉప్పు అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. జిగురు పోయేంత వరకు మూత ఓపెన్లో పెట్టాలి. పోయిన తర్వాత కొంచెం మూత పెట్టుకోవాలి. మంచిగా కుక్ అవుతుంది అండ్ విడివిడిగా వస్తుంది. ఇందులో లాస్ట్లో సాల్ట్ వేయాలి కొంచెము. అండ్ మీరు కావాలి అంటే పల్లీలు కూడా యాడ్ చేసి చేసుకోవచ్చు. ఇది మా కిడ్స్కి చాలా ఫేవరెట్ డిష్ అన్నమాట. అండ్ ఈవెన్ చిన్నప్పుడు నాకు కూడా చాలా ఫేవరెట్ ఉంటుండే. బట్ చాలా రోజులు నాకు ఈ జిగురు లేకుండా వండడం అయితే అస్సలు రాలేదు. బట్ ఈ మధ్య మంచిగా పర్ఫెక్ట్గా వస్తుంది ఎప్పుడు చేసినా. ట్రిక్ ఏంటంటే మూత పెట్టకూడదు. మూత పెడితే వాటర్ ఫామ్ అయ్యి ఆ జిగురు అంతా పోదనమాట. ఇట్లా జిగురు కింద గిన్నెకి స్టిక్ అవుతూ ఉంటుంది. ఆ స్టిక్ అయిన తర్వాత మనము మసాలాలు యాడ్ చేసుకోవాలి. అండ్ ఆ రోజు నేను క్యాప్సికమ్ కర్రీ కూడా చేస్తున్నా. బెండకాయ యూజువల్లీ చేస్తే క్వాంటిటీ చాలా తక్కువ అవుతుంది కదా, సో కొంచెం గ్రేవీ కర్రీ లాగా ఉండాలని టమాటో క్యాప్సికమ్ కర్రీ చేస్తున్నా. క్యాప్సికము యూజువల్లీ మా ఇంట్లో ఎవ్వరికీ అంత ఫేవరెట్ కాదు. బట్ స్టిల్ అది తీసుకొస్తాము. ఎందుకు అంటే మా హస్బెండ్ ఎవ్రీ టైం క్యాప్సికమ్ చూసినప్పుడల్లా ఫ్రెష్గా ఉన్నాయి తీసుకెళ్దాం తీసుకెళ్దాం అని తీసుకొస్తారు.
నేను అది వండడం పోస్ట్పోన్ చేస్తూ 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 ఇంకా లాస్ట్లో ఏం వెజిటబుల్స్ లేవు అన్నప్పుడు తీసి కుక్ చేస్తానన్నమాట. అంత ఇష్టంగా ఎవరం తినము, సో ఎందుకులే అనిపిస్తుంది నాకు. అండ్ నెక్స్ట్ అయితే వీళ్ళు లేచి ఇంకా బ్రేక్ఫాస్ట్ అది అయిన తర్వాత నా కుకింగ్ కూడా ఫినిష్ అవుతుంది. అప్పటికి ఇక్కడ వాకింగ్కి వెళ్తున్నాము. యాక్చువల్లీ ప్రాపర్ సమ్మర్ స్టార్ట్ అయింది, వాకింగ్ మార్నింగ్ చేయడం బెటర్ ఏమో అనిపిస్తుంది. బట్ స్టిల్ అంత వేడిగా లేదు ఆ రోజు. సో మేమిద్దరం అయితే ఇట్లా వాకింగ్ మంచిగా ఎంజాయ్ చేస్తాము. ఒక 1 అవర్ బయట వాక్ చేసి ఇట్లా కొంచెం ట్రీస్ ఉన్న దగ్గర వాక్ చేయడానికి ప్రిఫర్ చేస్తాము. సో ఎండ అంతగా పడదు కదా.
అండ్ డేలో నాకు కుకింగ్ అయిన తర్వాత ఇట్లా వాకింగ్కి వెళ్ళి వచ్చిన తర్వాత లంచ్ తినిపించడం అది అయిన తర్వాత ఒక 1-2 అవర్స్ ఆఫ్టర్నూన్ రెస్ట్ ఉంటుంది. బట్ తర్వాత అగైన్ మళ్ళీ స్కూల్ పికప్కి వెళ్ళడము, క్లాసెస్ స్టార్ట్ అవుతాయి.
అండ్ మేము వాకింగ్కి వెళ్ళి వచ్చాం కదా, ఆ రోజు ఐపీఎల్ మ్యాచ్ వస్తుండే, హైదరాబాద్ అండ్ రాజస్థాన్ రాయల్స్. హైదరాబాద్ చాలా టెన్షన్ మధ్యలో విన్ అయిందనమాట. అండ్ దాని తర్వాత అయితే నేను ఇందాక చూపించింది ఏంటంటే, మా ముందు కార్ పార్క్ చేశారు ఎవరో, కర్బ్ పైన పార్క్ చేశారు. నాకు చాలా అంటే వాళ్ళు కనీసం దాన్ని మళ్ళీ కిందకి దింపి కరెక్ట్ చేసుకొని కూడా చేసుకోలేదు, అలానే వదిలేసి వెళ్ళిపోయారు. తర్వాత మేము చిన్న షాపింగ్ ఉంటే వచ్చాము. అక్కడ నాకు డిఫరెంట్గా ఈ పెన్స్ కనిపించాయి. ఇది కార్ షేప్లో ఉంది కదా, ఇది యాక్చువల్లీ పెన్ కిడ్స్కి చాలా నచ్చింది, సో నేను తీసుకున్నాను. అండ్ మేము జనరల్లీ షాపింగ్కి వెళ్ళాలి అంటే మా చిన్నోడు ఒక్కడు ఉన్నప్పుడే వెళ్తాము, ఇద్దరు ఉన్నప్పుడు వెళ్తే ఇద్దరిని హ్యాండిల్ చేయడం చాలా కష్టంగా ఉంటుంది. ఆ రోజు మేము ఇండియాకి ట్రావెల్ చేస్తున్నాము, దాని ముందు లాస్ట్ మినిట్ షాపింగ్ కోసం వెళ్ళామన్నమాట. అంతే, that's it. ఇది నా మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ రొటీన్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. See you all, bye.